టైర్లు ఫిట్ చేస్తున్నారు చూడండి. ఇవన్నీ టైర్లు మిషన్లోకి ఎక్కేయాలి. ఇవన్నీ బుకింగే కదా ఫ్రెండ్స్, ఇవన్నీ బుకింగే. ఒక 3 మిషన్లు ఉన్నాయి మనకు అందుబాటులో. వచ్చేసి మనం డబుల్ ఫిట్టింగ్ అవుతుంది. మనకు ఫిట్టింగ్ అయిన మిషన్ మన షాప్ దగ్గరనే అడుగు వెళ్ళిపోదాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి మళ్ళీ ఒకసారి siri agro agencies, Warangal డిస్టిక్లో నర్సంపేట, మహబూబాదు, తొర్రూరు, పరకాల, కాటారం. మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి నర్సంపేట నుంచి మనకు మిషన్లు డిస్పాచ్ అవుతాయి. స్టాండర్డ్ మేజ్ డిఎస్కర్స్. ఇది వచ్చేసి మనకు డబుల్ లీటర్లు. ఇది ఫిట్ అయినాక మళ్ళీ వీడియో నెక్స్ట్ దాంట్లో చూద్దాం మన ఫిట్ అయితే ఎట్లా వస్తుందా చూడండి. హెవీ, ఇంతకంటే హెవీ క్వాలిటీ మిషన్లు చూడండి. ఇంత మంచి క్వాలిటీలో ఇంత హెవీ మిషన్లు మనకి ఎక్కడ లభించవు. ఇది వచ్చేసి మనకు సింగిల్ లీటర్ చూద్దాం. ఇది వచ్చేసి మనకు ఇవి మనకు ఎక్స్చేంజ్ వచ్చిన మిషన్లు. ఇది వచ్చేసి గోబింద్ చిన్న లిఫ్టింగ్ మిషన్లు చూడండి. ఎవరికైనా కావాలనుకుంటే సెకండ్ హ్యాండ్లో ఉన్నాయి మన కాడ లిఫ్టింగ్ మోడల్. ఇది వచ్చేసి మనకు విశ్వకర్మ. ఇది వచ్చేసి మనకు డబుల్ లీటర్ చూడండి, సింగిల్ లీటర్ సారీ. జంబో టైర్లతో అక్కడ ఉన్న టైర్లు ఇక్కడ సేమ్ అది లారీలు వచ్చినాయి. జంబో టైర్లతో మనకు మంచి క్వాలిటీ మిషన్లు, ఎక్సలెంట్. పట్టుడు మాత్రం రైతుకు ఒక సంవత్సరంలో డబ్బులు వస్తాయి. దీని మీద పెట్టుబడితే ఒక సంవత్సరంలో దాని మిషన్ అప్పు తీరిపోతుంది మనకు. అంత క్వాలిటీతోటి అంత స్పీడ్ ఉంటుంది మనకు మిషన్. అంత ప్రాబ్లం కూడా ఆడదు మనకు. ఏమైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మన సర్వీస్ ఏపీ తెలంగాణ ఎక్కడికైనా అందుబాటులో ఉంది మన సర్వీస్ టీమ్ siri agros వారి. కాకపోతే ఒకరోజు ముందు చెప్పాలి మనకు. ఇట్లా ఫిట్ అయితే ఇట్లా వస్తుంది మనకు స్టాండర్డ్. వెనక 3 జల్లెలు వస్తాయి చూడండి. వెనక 3 జల్లెలు వచ్చినాయి. ఎక్సెల్ ఇట్లా అంతా ఎక్సలెంట్ ఉంటుంది మనకు. టైర్లు జంబో టైర్లు ఆల్రెడీ బుకింగ్, పేరు రాసుకొని పోయింది ఇక్కడ చూడండి, ఆల్రెడీ బుకింగ్.
సింగిల్ ఎలివేటర్ పైన టోపీలో పోస్తే మనకు మక్కలు బయటపడతాయి. దాని నుంచి మనకు ఆ టోపీలో పోస్తే పైనుంచి అటు స్టాండ్ ఉంటుంది అవతల. ఫ్రెండ్స్, ఈ స్టాండ్ ఎక్కి పోయాలి. స్పీడ్ ఉంటుంది. గంటకు మనకు 80 నుంచి 100 క్వింటాల మధ్యలో పడుతుంది. ఈ స్టాండ్ ఎక్కి పోస్తే దాంట్లో కుందల నుంచి అవి ట్రాక్టర్ డబ్బాలో పడతాయి మనకు. ఇది సింగిల్ ఎలివేటర్ అంటారు. కింద చూడండి ఫ్యాన్లు, 5 ఫ్యాన్లతో వస్తుంది మనకు. ఇది 5 ఫ్యాన్లు, సూపర్ స్పీడ్ ఉంటుంది. 5 ఫ్యాన్లతో వస్తుంది. ఇవన్నీ బెల్టులు. ఇది పుల్లి, ఈ పుల్లి దీనిలో గ్రీస్ రాసుకోవాలి. ఇది కూడా పుల్లి. బెల్టులు కూడా ఎక్సలెంట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు డబుల్ ఎలివేటరు. ఇది చూడండి, డబుల్ ఎలివేటర్ ఇట్లా వస్తుంది. డబుల్ ఎలివేటర్ అంటే మనకి ఇట్లా వస్తుంది. కింద నుంచి దీంట్లో కంకులు పోయాలి. ఇట్లా ఈ దీంట్లో నుంచి మెట్ల నుంచి ఇట్లా లిఫ్ట్ మోడల్ వెళ్ళిపోతాయి మనకు. దీన్ని డబుల్ ఎలివేటర్ అంటారు. ఇది వచ్చేసి మనకు గంటకు 60 నుంచి 70 క్వింటాల మధ్యలో పడుతుంది. లేబర్ షార్టేజ్ ఉన్నా మనకు ఈజీగా అయిపోతుంది. ఇద్దరు ముగ్గురుతో మనం పట్టచ్చు. దీనిలో పొద్దుతిరుగుడు మినుములు కూడా ఆడుద్ది మిల్లు. ఇది వచ్చేసి మనకు డబుల్ ఎలివేటరు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2,25,000. మన వీడియో చూసినట్టయితే ప్రజెంట్ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. Standard maize deskars. Shop address వచ్చేసి నర్సంపేట, వరంగల్ డిస్ట్రిక్ట్ నర్సంపేట, మహబూబాద్, తొర్రూరు, పరకాల, కాటారం. మీరు ఎక్కడి నుంచైనా బుక్ చేసుకున్నా నర్సంపేట నుంచి మనకు డెలివరీ అయితే. మెయిన్ బ్రాంచ్ వచ్చేసి నర్సంపేట నియర్ అయ్యప్ప టెంపుల్ దగ్గర siri agro agencies. వచ్చేసి మన డబుల్ ఎలివేటర్ ఇట్లా వస్తుంది మనకు. ఇంత హెవీ మిషన్ మనకు పెద్ద బాడీ పెద్ద మెటీరియల్ తోటి వస్తుంది మనకు ఇట్లా హెవీగా. ఇది చూడండి, హెవీ బాడీ హెవీ మెటీరియల్ తోటి మనకు మామూలు మిషన్ కంటే మనకు 4-5 క్వింటాలు ఎక్కువ వస్తుంది. ఇది రేటు కూడా ఆ మిషన్ల కంటే తక్కువనే ఉంది మన రేటు. మనకు సర్వీస్ కూడా తెలంగాణ ఏపీకి ఎక్కడికైనా మన సర్వీస్ చేయగలం. మెయిన్ సర్వీస్ ఇంపార్టెంట్, సేల్స్ ఒకటే కాదు, మనకు సర్వీస్ కూడా చాలా ఇంపార్టెంట్. మన దగ్గర ఎట్లా రివర్స్ ప్లవ్ చూడండి, రివర్స్ ప్లవ్ కూడా మనకు ఏ ట్రాక్టర్ కైనా రివర్స్ ప్లవ్ లభించను. సీజన్ స్టార్ట్ అయింది. అలాగనే 5 పొర నాగళ్ళు, 5 పొర నాగళ్ళు ఇది చూడండి, హెవీ క్వాలిటీ మనకు 5 పొర నాగళ్ళు, సూపర్ క్వాలిటీ. లెగ్గులు చూడండి ఒకసారి, లెగ్గులు ఎక్సలెంట్ క్వాలిటీ. ఇది మనకు హెవీ వెయిట్లో 5 పొర నాగళ్ళు. మనకు శక్తిమాన్ బేలర్ కూడా లభించును. ఇది శక్తిమాన్ బేలరు శక్తిమాన్ బేలరు. ఇది వచ్చేసి మన షాపు చూడండి. ఇవన్నీ మనకు కల్టివేటరు, సీడ్ డ్రిల్లు ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. మేజ్ డెస్కర్స్ మనకు అటు రోటోవేటర్లు ఉన్నాయి. ఏ రోటోవేటర్లు చూద్దాం. ఇది వచ్చేసి స్టాండర్డ్ లిఫ్ట్ మోడల్. లిఫ్ట్ మోడల్ ఇది చూడండి, మనకు స్టాండర్డ్ లిఫ్ట్ మోడల్. ఇది స్టాండర్డ్ లిఫ్ట్ మోడల్. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,05,000 ఉంది. దీని టైర్లు వస్తాయి కింద, ఊరు బట్టి పట్టాలి దీంతో. మనకు అక్కడ రోటోవేటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి కొత్తవి. ఇది వచ్చేసి మనకు సిల్వర్, ఇది చూడండి వచ్చేసి సిల్వర్ పంప్స్ 642 రోటోవేటర్. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 90,000 ఉంది. సిల్వర్ రోటోవేటర్ ఇది. అలా ఇవి వచ్చేసి మనకు పాత రిపేర్కి వచ్చినవి మెస్డిఎస్కర్ స్టాండర్డ్. ఇవి వచ్చేసి మనకు గోవింద్ చూడండి, గోవింద్ రోటోవేటర్లు. వీటి ప్రైస్ వచ్చేసి మనకు 95,000. మంచి క్వాలిటీ. గోవింద్ అంటే నెంబర్ 1గా. శక్తిమాన్ సోనాలిక తర్వాత గోవింద్ ఇక. గోవింద్ ఎక్సలెంట్. మనకాడ ఎక్కువ నర్సంపేటలో గోవింద్ ఎక్కువ సేల్ అవుతాయి. ఇవన్నీ గోవింద్ రోటోవేటర్స్ చూడండి. నర్సంపేట వచ్చేసి మల్టీ బ్రాండ్ షోరూమ్, అన్ని రకముల రోటోవేటర్ లభించును ఇక్కడ. వచ్చేసి గోవింద్ రోటోవేటర్లు ఇవన్నీ గోవింద్ రోటోవేటర్స్. గోవింద్ రోటోవేటర్స్ చూడండి, మన దగ్గర 5 feet, 6 feet, 7 feet, 8 feet కూడా అవైలబుల్ ఉన్నాయి మనకాడ ప్యాడీ రోటోవేటర్లు. గోవింద్ చూడండి బ్రాండ్ గోవింద్ రోటోవేటర్, మ్యాష్ రోటోవేటర్ కూడా అవైలబుల్ ఉంది మనకాడ. గోవింద్ ఇది వచ్చేసి మ్యాష్ మనకి. ఇది మ్యాష్ అంటే ప్యాడీ రోటోవేటర్. ఇది మ్యాష్ రోటోవేటర్. ఇది 8 feet, 8 feet rotavator చూడండి. 8 feet mash rotavator, mash rotavator ఇది మనకు 8 ఫీట్ దాకా అందుబాటులో ఉన్నది.
ఇవన్నీ రోటోవేటర్లు. మన మిషన్ సర్వీసు మనకు లోకల్ ఉంటే లోకల్ వాళ్ళు ఇక్కడికి వస్తారు. మనకు ఇక్కడ లాంగ్ అయినా కూడా మనం వెళ్ళి సర్వీస్ చేయగలుగుతాం కొత్త మిషన్లకు. ఇవి సర్వీస్కి వచ్చినాయి, కాకపోతే ఈరోజు మిషన్లు వచ్చినాయి కాబట్టి వీలైతే లేదు. ఇది కూడా సర్వీస్కి వచ్చిన మిషన్ చూడండి, స్టాండర్డ్ ఎక్సలెంట్ ఉంటుంది మనకు, అంటే ఆయిల్ ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.